Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ person current energies and current feelings and current actions చూద్దాం. కరెంట్ ఎనర్జీని క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? స్టెప్ స్టెప్గా చూసుకుంటూ వెళ్దాం, స్టెప్ బై స్టెప్ చూద్దాం, ఓకేనా? చాలామంది అడుగుతున్నారు, అక్క నీ చేతికి ఏమైంది అని. 3 డేస్ బ్యాక్ నేను మీకు రీడింగ్స్ పెట్టలేదు కదా, ఆ 3 డేస్ బ్యాక్ నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది. సో నరానికి ఇంజెక్షన్ చేయటం వల్ల ఇలా అయిపోయింది చెయ్యి, అంతే, ఏం కాలేదు, ఓకేనా? Thank you so much. చాలామంది అడిగారు, అక్క ఏమైంది నీ చేతికి దెబ్బ తగిలిందా అని. ఏం కాలేదమ్మా, బాగానే ఉంది. ఇక్కడ నరానికి ఇంజెక్షన్ చేయటం వల్ల ఇట్లా అయ్యింది చెయ్యి, ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది, ఓకేనా? Thank you so much మా అడిగినందుకు. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం first. Sorry, current energies, sorry current energies చూద్దాం first, next current feelings. Okay, major arcana నుంచి కార్డ్స్ తీసుకుందాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేనిఫెస్టింగ్ చేస్తున్నారా? మెడిటేషన్ చేస్తున్నారా? మీ చక్రాస్ని హీల్ చేసుకుంటున్నారా? మీ ఇన్నర్ వర్క్ చేస్తున్నారా? ఓకే, ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం. జై శివశక్తి, జై మహాకాళి. ప్లీజ్ మమ్మ పాప, please bless me and guide me and give me all of intuition powers and divine powers. Please పాప, చెప్పేది నేనైనా ప్రతి రీడింగ్ మీరే చెప్పిస్తున్నారు తండ్రి, ప్లీజ్ గైడ్ చేయండి. మీ పర్సన్, నా యూస్ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, నా యూస్ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఇవయ్యా, ప్లీజ్ గైడ్ చేయండి. నా use person current energies, నా use person current energies. Okay, 5 cards వచ్చేసినాయి. Bottom of the deck, the sun. Okay, sun, bottom of the deck. Okay, 5 cards ఏమొచ్చింది చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూస్తున్నామండి. The moon, first card the moon, the Hierophant, the High Priestess, the Lovers. Radhe Radhe, Jai Shri Krishna. The Lovers, the Lovers, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాధే రాధే, జై Shri Krishna. And the Empress, mother energy ఇక్కడ చాలా చాలా బాగా డామినేషన్ చేస్తుంది. ఇక్కడ మూన్ ఎనర్జీ, మదర్ ఎనర్జీ చాలా డామినేషన్ చేస్తుంది. Okay, the sun, last one, the sun. Okay, sun. Okay, ఈ సైడ్ పెడదాం. సో ఈ కార్డ్స్ని క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతాను మీతో. ఓకే, ప్లేస్ సరిపోవట్లేదు పెట్టడానికి ఏమి. Okay, the moon, the Hierophant and the High Priestess, the Lovers, the Empress and the Sun. Okay, so ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఈ ఎనర్జీని మనం క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ జనరల్ రీడింగ్స్. ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతున్నాయో అంతవరకు తీసుకోండి. ఓకేనా? ఎవరికైతే ఈ రీడింగ్స్ రిజనేట్ కావట్లేదో అవి స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఓకేనా? రిజనేట్ అయితే కాకుండా ఉండవు, చాలా వరకు రిజనేట్ అవుతాయి. ఒక్కొక్కరికి రిజనేట్ కూడా కాకపోవచ్చు, వాళ్ళు స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఓకేనా? సో మీ లైఫ్లో, మీ రిలేషన్లో క్లారిటీ కావాలంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఓకేనా? భ్రమలో బతకకుండా. Okay okay, the moon clarification పాప. జై Shivashakti, give me clarification. The moon, the moon energy clarification, the moon energy clarification 1, the moon energy clarification 2, and the Hierophant clarification, the Hierophant clarification, the Hierophant clarification. Okay, the High Priestess clarification, the High Priestess clarification, the High Priestess clarification, the Lovers clarification papa, the Lovers clarification, the Lovers, the Lovers clarification, and the Empress clarification, the Empress clarification, the Empress clarification papa. Okay, and the Sun clarification, the Sun 1 and 2. Okay, ఇంకా మనకి క్లారిఫికేషన్ చేయాల్సి వస్తే మనం ఇట్లానే పెట్టి చూద్దాము. ఓకే ఓకే, కార్డ్స్ కనిపిస్తుంది కదా, the moon clarification ఏంటో చూద్దాం. వావ్, చూడండి ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఎంత ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు చూడండి.
ఎమోషనల్ బాండింగ్ కోరుకుంటున్నారు ఇక్కడ మీ person. The Lovers and King of Cups. Me person మీకు తన ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారండి. మీ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు మీకోసం. ఒకవేళ మీ పర్సన్ నైట్ కూడా మీకోసం ఏడ్చుంటారు బాగా, ఎందుకంటే చాలా ఎమోషనల్స్ కనిపిస్తుంది. ఫస్ట్ ఎనర్జీనే emotionals. The moon meaning mother energy, female energy, emotionals and secret energy. ఇక్కడ మనం మూన్ని క్లారిఫికేషన్ చేసినప్పుడు ఏమొచ్చింది? King of Cups and the Lovers. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఏం చూపిస్తుంది? మీ పర్సన్ మీకు తన ప్రేమని, తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. తన ప్రేమ కప్పుని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. The lovers ఈ రిలేషన్లో రీయూనియన్ కోరుకుంటున్నారు, రీస్టార్ట్ కోరుకుంటున్నారు. అన్కండిషనల్ లవ్ కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ది. ఎందుకంటే మీకోసం చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్. ఇక్కడ ఈ రిలేషన్లో 100% బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, రీయూనియన్ కోరుకుంటున్నారు, రీస్టార్ట్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు మీకోసం మీ person. Okay, and next the Hierophant clarification పాప. The Hierophant, Nine of Wands, Four of Pentacles. Okay, ఒక పక్కన మిమ్మల్ని పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి తనకి ఫియర్, భయం ఉంది. తనకి ఏం భయం ఉంది? ఫ్యామిలీ భయం ఉంది, సొసైటీ భయం ఉంది. ఎందుకు ఫ్యామిలీ భయం ఉంది, ఎందుకు సొసైటీ భయం ఉంది అంటే మీ ఇద్దరి మధ్యన ఇక్కడ డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. అవి ఏంటి? మీ ఇద్దరి మధ్యన క్యాస్ట్ డిఫరెన్స్ కానీ, కల్చర్ డిఫరెన్స్ కానీ, ఏజ్ గ్యాప్ కానీ అండ్ స్టేటస్ ప్రాబ్లమ్స్ కానీ తప్పనిసరిగా ఉన్నాయని చూపిస్తుంది. దానివల్ల మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో భయపడుతున్నారు. ఎక్కడ భయపడుతున్నారు అంటే ఫ్యామిలీకి భయపడుతున్నారు అండ్ సొసైటీకి భయపడుతున్నారు. వాళ్ళు ఏమంటారు, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా, ఈ డిఫరెన్స్ వల్ల సొసైటీ మా రిలేషన్ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, ఈ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ మీ పర్సన్ భయపడుతున్నారు. బట్ మీ విషయంలో మాత్రం చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది, మీతో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. బట్ ఇంత ఫియర్ నుంచి ఎట్లా బయటకు వస్తారా పాప? Nine of Wands clarification, Nine of Wands clarification. కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పర్సన్, పూర్తిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఇక్కడ టూ సిచ్యువేషన్లో జగులు చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఒకటి ఫ్యామిలీ అయితే ఒకటి మీరై ఉంటారు. సో అందుకని టూ సిచ్యువేషన్లో జగులు చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. టూ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫికేషన్ పాప. ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుంటారండి మీకోసం మీ పర్సన్ తప్పకుండా. ఎక్కడైతే ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో అక్కడ తను తప్పకుండా మీకోసం, మీ రిలేషన్ కోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుంటారు.
జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. And the high priestess, sorry కొంచెం గొంతులో నొప్పిగా ఉందండి. Okay, the high priestess clarification, nine of cups and the sun. Nine of cups clarification పాప. Oh my god, nine of cups clarification, nine of cups clarification. Yes, 100% మీకోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారండి. తన విష్ ఫుల్ఫిల్మెంటే మీకోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. The sun clarification, the sun clarification, the sun clarification. స్ట్రెంగ్త్లోకి వచ్చి ఫ్యామిలీ దగ్గరే యాక్షన్ తీసుకుంటారండి మీ పర్సన్. స్ట్రెంగ్త్లోకి వచ్చి the high priestess ఎవరైతే తన లైఫ్లో తనని కంట్రోల్ చేస్తున్నారో, మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎవరైతే తనని కండిషన్స్ పెడుతున్నారో, కంట్రోల్ చేస్తున్నారో, ఎవరికైతే మీ పర్సన్ భయపడుతున్నారో అక్కడ తను స్ట్రెంగ్త్లోకి వచ్చి స్టాండ్ తీసుకుంటారు. మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అదే, ఫ్యామిలీ దగ్గర స్ట్రెంగ్త్లోకి వచ్చి స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మదర్ ఎనర్జీ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, కండిషన్స్ పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో అక్కడే మీ పర్సన్ ఇక్కడ స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు స్ట్రెంగ్త్లోకి వచ్చి. Okay, the lovers clarification, the lovers చూడండి, ten of pentacles and ace of wands. ఏముంది ఇక్కడ? ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో చాలా ఫ్యాషనేట్గా ఉన్నారండి. మీకు చాలా చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి మీ పర్సన్కి మీ మీద. అండ్ ఈ రిలేషన్లో ఫ్యాషనేట్గా న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు, రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు మీ రిలేషన్లో సపరేషన్ వస్తే డెఫినెట్గా మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోనికి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఏదైతే లవర్స్ ఉన్నారో, ఏదైతే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉందో ఆ సపరేషన్ ఎండ్ చేసి రీస్టార్ట్ చేయాలనుకుంటారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ person. Okay, and the empress clarification పాప, wheel of fortune and two of cups. Okay, wheel of ఫార్చ్యూన్ని మనం క్లారిఫికేషన్ చేద్దాం. క్లారిఫికేషన్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పాప, wheel of fortune clarification, clarification wheel of fortune. చూసారా, శివయ్య మనకి ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలో అలాంటి గైడెన్సే ఇస్తారు. ఓకే, the empress దగ్గర మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. 100% ఇక్కడ మదర్ ఎనర్జీ చాలా డామినేషన్ చేస్తుంది. మీ పర్సన్ మదర్ ఎనర్జీకి చాలా భయపడుతున్నారు. ఓకే, మదర్ ఎనర్జీలోని స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంతేకాదు, మదర్ ఎనర్జీతో ఈ పర్సన్కి కర్మబంధం ఉంది, గత జన్మ కర్మబంధం ఉంది. సో ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారు. సో మీ పర్సన్ ఏ మదర్ ఎనర్జీ దగ్గర కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారో అక్కడ తను ఈ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని బయటికి రావాలనుకుంటున్నారు. కొంతమందికి చూడండి, కొంతమందికి అయితే మదర్ ఎనర్జీ, కొంతమందికి అయితే టాక్సిక్ మ్యారేజ్ అయి ఉండి ఉంటుంది. మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉండటము, అది టాక్సిక్ మ్యారేజ్, అవతల పర్సన్ చాలా టాక్సిక్ డెవిల్ ఎనర్జీ అయి ఉండటము, అట్లా కూడా ఉంటుంది. అది కూడా రిలీజ్ చేసుకుని మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. లేదు మీరు మ్యారేజ్ అయిన వాళ్ళు మీ పర్సన్ వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళి స్టక్ అయిపోయారు, ఓకే, అలాంటి వాళ్ళు కూడా మీ పర్సన్ ఆ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని మీ లైఫ్లోనికి తప్పకుండా తిరిగి వస్తారు. ఇప్పుడు మీకు మ్యారేజ్ అయిపోయింది, సో మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, అక్కడి నుంచి కూడా మీ పర్సన్ రిలీజ్ అవుతారు. ఓకే, లవర్స్ విషయంలో మీ పర్సన్ తల్లి దగ్గర స్టక్ అయిపోయారు, తల్లి యాక్సెప్ట్ చేయట్లేదు, అక్కడ కూడా మీ పర్సన్ కర్మబంధాన్ని ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మబంధాన్ని కూడా రిలీజ్ చేసుకుని బయటకు వస్తారు. బయటకు వచ్చి ఇక్కడ మీకు గివ్ అండ్ టేక్ ఇస్తారు. అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు. డెఫినెట్గా ఇక్కడ మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది, రీస్టార్ట్ జరుగుతుంది, మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ వస్తుంది. తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు. ఓకే, ఈ స్టక్ ఎనర్జీని పూర్తిగా రిలీజ్ చేసుకుని the sun clarification, wow చూడండి, పేజ్ ఆఫ్ సోర్స్ క్లారిఫికేషన్ చేద్దాం. Page of swords clarification, page of swords clarification, page of cup, page of swords clarification, six of wands. డెఫినెట్గా ఈ రిలేషన్లో మీ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో విక్టరీ అండ్ సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ ఎవరైతే ఈ రిలేషన్కి అడ్డుగా ఉంటున్నారో, ఎవరైతే ఈ రిలేషన్ని సక్సెస్ కానికుండా మ్యానిపులేటింగ్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్స్ అన్నిటినీ కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ వాన్స్ క్లారిఫికేషన్ పాప, four of wands clarification, four of wands clarification Shivayya. Yes, me person మీ గురించి ఆలోచిస్తున్నారండి. చూడండి, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, సపరేషన్లో ఉన్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఎలా అయినా సరే మీకోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎదురయ్యే సిచ్యువేషన్ అన్నింటిని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు, విక్టరీని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే విధానం కోసమే ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా ఆలోచిస్తున్నారు. ఫోర్ ఆఫ్ సోర్స్ క్లారిఫికేషన్ చూడండి, మీ పర్సన్ 100% రీయూనియన్ కోసమే ప్లాన్ చేస్తున్నారు, సక్సెస్ కోసమే ప్లాన్ చేస్తున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ ఇక్కడ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఇదంతా మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ అండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో నేను కరెంట్ యాక్షన్ చేస్తానండి. ఓకే, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఇక్కడ. ఓకే.